నమస్తే, welcome to dot news. నేను మాణిక్. కూటమి బంధం బలమా బలహీనమా? ఇప్పుడు అందరికీ ఇదే అనుమానం కలుగుతోంది. ప్రధాని మోదీ మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీని ఎన్డీఏలోకి ఆహ్వానించారా? సారీ, చంద్రబాబే బంధం కోసం పాకులాడి ఎన్డీఏలోకి దూరిన తర్వాత ఒకరిపై ఒకరికి ప్రేమానురాగాలు ఎక్కడుంటాయి? రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ప్రధాని మోదీని ఏపీకి బద్ధ శత్రువుగా అభివర్ణించి మోదీని ఇంతవరకు ఎవరూ విమర్శించని రీతిలో తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టి ఇప్పుడు అవసరం తనది కాబట్టి ఎదుటివారి కాళ్లు పట్టుకుంటామంటే అవతల వారు ఎలా స్పందిస్తారు? సేమ్ సీన్ బీజేపీ తెలుగుదేశం మైత్రి మధ్య కనిపిస్తోంది. రాష్ట్రంలో తెలుగుదేశం కూటమికి వైసీపీ బద్ధ శత్రువు. జగన్ను ఓడించడమే ఏకైక లక్ష్యంగా తెలుగుదేశం జనసేనలు బీజేపీతో చేతులు కలిపాయి. పోరాటం కూడా కొనసాగిస్తున్నాయి. అయితే వైసీపీ బీజేపీల మధ్య సంబంధం ఏమిటన్నది ఇప్పుడు అందరికీ ఆసక్తిని రేపే ప్రశ్న. బీజేపీతో కాకపోయినా కేంద్ర ప్రభుత్వంతో మాత్రం సీఎం జగన్ సత్సంబంధాలే కొనసాగిస్తున్నారు. అంతెందుకు, చంద్రబాబుకు ప్రధాని మోదీ అపాయింట్మెంట్ దొరుకుతుందో లేదో గానీ సీఎం జగన్ కోరితే మాత్రం వెంటనే అపాయింట్మెంట్ దొరికిపోతుంది. కేంద్రం ఏ బిల్లు తెచ్చినా వైసీపీ మద్దతు ఇస్తూ వచ్చింది. కేంద్రం వైసీపీ బంధం పరోక్షంగా ఫెవికాల్ బంధమే. వైసీపీ కూడా ఎన్డీఏలో పరోక్ష భాగస్వామే. తెలుగుదేశంతో పొత్తు తర్వాత ప్రధాని మోదీ ప్రచారం తీరు ఎలా ఉంటుంది? వైసీపీని జగన్ ఎలా టార్గెట్ చేస్తారు? మోదీ మాటలపై వైసీపీ స్పందిస్తుందా? ఎలా స్పందిస్తుంది? ఇన్ని అనుమానాల మధ్య చిలకలూరుపేటలో జరిగిన ఎన్డీఏ తొలి ప్రచార సభ తుస్సుమని తేలిపోయింది. ఆ సభలో ప్రధాని మోదీతో పాటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పాల్గొన్న ప్రధాని ప్రసంగం అంతా కేంద్రంలో ఎన్డీఏను గెలిపించండి అన్న రీతిలో సాగిందే గాని జగన్ను, వైసీపీని మోదీ ఏమాత్రం టార్గెట్ చేయలేదు. కేవలం జగన్ మంత్రివర్గంలో మంత్రులు అవినీతిని ప్రోత్సహిస్తున్నారన్న ఒక్క మాటతో సరిపెట్టారు. చంద్రబాబును ముఖ్యమంత్రిని చేయాలని కోరడం గాని, బాబు ప్రస్తావన తేవడం గాని చేయకపోవడం అనేక అనుమానాలకు తావిచ్చింది. సభలో మోదీ జోష్ కూడా కరువైంది. చంద్రబాబు అండ్ టీం ప్రధాని మోదీని సరిగా గౌరవించలేదన్న టాక్ కూడా తోడైంది. అంతే, ప్రధాని మోదీ మనసులో చంద్రబాబుకు స్థానం లేదని తేలిపోయింది. ఇటు వైసీపీ అధినేత ముఖ్యమంత్రి జగన్ కూడా సిద్ధం సభలతో ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరంగా సాగిస్తున్నారు. జగన్ టార్గెట్ కూడా చంద్రబాబే. తన ప్రసంగాలలో జగన్ తెలుగుదేశం విధానాలు, చంద్రబాబు వైఖరిని ఎండగడుతున్నారు. బీజేపీని గాని ప్రధాని మోదీని గాని పల్లెత్తు మాట అనకుండా జాగ్రత్త పడుతున్నారు. జగన్ దూకుడంతా చంద్రబాబు పైనే ఉంటుంది. అయితే చంద్రబాబు మాత్రం జగన్పై విరుచుకుపడుతూనే ప్రధాని మోదీని పొగడ్డానికి అధిక ప్రాధాన్యం ఇస్తున్నారు. పల్నాడు సభలోనూ చంద్రబాబు మోదీ స్తోత్రం అందుకున్నా ఆ వేదికపై ప్రధాని అంతగా పట్టించుకోలేదు. ప్రధాని నోట చంద్రబాబు మాట రాలేదు. ఈ పరిణామాలన్నింటిలో ఎవరికి నచ్చిన రీతిలో వారు ఊహించుకుంటున్నారు.
ఏదైనా చంద్రబాబే అటు మోదీకి ఇటు జగన్కు టార్గెట్ అయిన పరిస్థితి కనిపిస్తోంది. మొత్తం మీద మోదీ జగన్ల మనసులో విలన్ మాత్రం చంద్రబాబే. కలిసి ఉన్న చంద్రబాబును పట్టించుకోని ప్రధాని మోదీ, వైరిపక్షంగా టార్గెట్ చేస్తున్న జగన్ ఇద్దరి మధ్య చంద్రబాబు సీన్ సితారే మరి.
Please subscribe dot news.